హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 10 కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అవి వేసింది రాయచోటి అండి, ఎం మదన్ మోహన్ రెడ్డి గారికి. అలాగే మీలో ఎవరికైనా ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది నాకు వాట్సాప్లో పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న మెటీరియల్ మొత్తం స్టాక్ అయిపోయిందండి. 360 గాబుల మెటీరియల్ అయిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత మీరు అడ్రస్ పెడతారు కాబట్టి మీ ఫోన్ నెంబర్లు చూసి నేను ఫోన్ అనేది చేస్తానండి. అలాగే మన గాబుల మెటీరియల్ వచ్చేసరికి హెవీదండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేది చాలా రకాలు అనేది అమ్ముతున్నారు. మనది ఇచ్చేది మాత్రం హెవీ క్వాలిటీ. ఇప్పుడు నా వెనకాల ఉన్నది అవి షీట్లండి. పక్కన 2 రోల్స్ అనేవి ఉన్నాయి. అంటే ఈ షీట్లకి రోల్స్కి అనేది రింగులు అనేది కూడా నేను వాడేసానండి. ఎలాగంటే కోడి పిల్లల బాక్సులు అనేవి చేశాను కదండి, అది చిన్న గడి మెస్తోటి బాక్సులు చేశాను. వాటికి రింగు బద్దులు కింద కళాయి బద్దు అయితే బాగుంటుందని ఆ కళాయి బద్దులు అనేది వాడానండి వాటికి. ఆ బద్దులు వాడడం వలన ఇప్పుడు 20 గాబులకి అనేది మన రింగులు అనేది తగ్గినాయండి. నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు రింగులు అనేది ఎక్స్ట్రా అనేది తెచ్చుకుంటానండి. అంటే దానికి ఐరన్ అనేది వేయొచ్చండి. కాకపోతే కోళ్ళు నిలబడే ఆ మెస్ కింద మనం టాటా మెస్ చిన్నగడి మెస్ వేస్తామండి. దానికి సపోర్ట్ కింద ఈ కళాయి బద్దలు అనేది ఆ రింగులను సాఫ్ చేసి ఆ ఫ్లాట్ బద్దలు అనేది వేసానండి గోడుగా. మీరు అంతకుముందు కోడి పిల్లల బాక్సులు చేసినప్పుడు ఆ వీడియోలో మీరు చూడొచ్చు. అవి చేయడం వలన నాకు 20 రింగులు అనేది తగ్గినాయండి. మన కోళ్ళగాబు రౌండ్ వచ్చేసరికి 12 అడుగులండి. ఈ షీట్ వచ్చేసరికి 3 అడుగులు ఎత్తు. మనం గాబు చేసిన తర్వాత 2.5 హైట్ ఉంటుందండి. ఈ రింగు కొలత వచ్చేసరికి 12 అడుగులకి 2 అంగుళాలు తగ్గించి ఉంటుంది రౌండ్ రింగు. మూత ఏమో 28 అంగుళాలు 30 అంగుళాలు మూత అండి. ఇది మన షీటు గడి కొలత వచ్చేసరికి అంగుళం వెడల్పు 3 అంగుళాలు ఎత్తండి ఆ గడి కొలత. తర్వాత దాన్ని మన గాబు మొత్తం చేసిన తర్వాత 2.5 హైట్ వస్తే మూత కొలత వచ్చేసరికి 28 అంగుళాలు 30 అంగుళాలు మూత అండి. నేను ఈ 10 గాబులు మెటీరియల్ వేసేది 5 షీట్లు 5 షీట్లు ఇప్పుడు ఆ వీడియోలో చూపించే విధంగా అలాగనేది ప్యాకింగ్ చేస్తానండి. తర్వాత 10 రింగులు కట్ట, తర్వాత మూతలు 10 అనేది కడతాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. ఇప్పుడు నా పక్కన కనబడేది వచ్చేసరికి కోడిపిల్లల బాక్స్ అనేది ఆర్డర్ వచ్చిందండి. వారికనే చేస్తున్నాను. ఇలాంటి బాక్సు నేను చేసినప్పుడు 2 రింగుల నర అనేది ఆ కింద బాటం కింద అనేది పడుతున్నాయండి. అది ఇదేంటంటే చుట్టూతా ఉన్న ఫ్రేమ్లు అండి. ఇది ఆ కళాయి రింగ్ అనేది వేసింది ఏంటంటే అది నేను అంతకుముందు వీడియోలో అనేది పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు అనేది అర్థమైపోద్దండి. నేను మీరు 5 గాబులైనా 10 గాబులైనా ఇలాగ నేను ఆటోలో తీసుకుని వెళ్ళి నవత ట్రాన్స్పోర్ట్లో అనేది వేయాలండి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఈ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching.